హలో ఫ్రెండ్స్, అప్కమింగ్ రివ్యూ అదిరిపోయింది. మరి కాలేజ్లో ఏం జరిగింది? భూమి కోపంతో చెలరేగిపోయిందా? నక్షత్రకి చెంప పగలకొట్టిందా? అసలు కాలేజ్లో ఏం జరిగింది? మరి భూమికి చెర్రీ ప్రపోజ్ చేశాడా? ఊహించని మలుపుల మధ్య కొత్త కొత్త మలుపులతో చాలా బాగుంది. మరి గగన్, చెర్రీ, భూమిల మధ్య ఏం జరిగింది? చాలా ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడండి. ఓకే ఫ్రెండ్, ఇంకా మనం రివ్యూలోకి వెళ్దాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి అక్కడ ఇంటి దగ్గర రచ్చరచ్చ చేస్తుంది అపూర్వ. ఇంకా ఎమోషనల్ అయిపోతుంది, అందరి ముందు అవమానపరిచేస్తుంది. అసలు తనకి మొదటి భర్త, తనకి భర్తే కృష్ణప్రసాదు. మోసం చేసి కృష్ణప్రసాద్ని పెళ్లి చేస్తే మీరా రెండో భార్యగా వచ్చింది. పాపం తెలివి తక్కువతనాన్ని ఆసరాగా తీసుకుని అపూర్వ తనని కృష్ణప్రసాద్ మీదకి ఎప్పటికప్పుడు ఉసిగొల్పి వాళ్ళిద్దరి మధ్య గొడవలు పెట్టడానికి ప్రయత్నిస్తుంది. అలాగే తనకి అంతకు ముందున్న పగతో, చెల్లెలు సుధాచంద్ర మీద ఉన్న పగతో మరి వదినైన శారదను కూడా అలాగే టార్చర్ చేస్తూ ఉంది. ఆ విధంగానే ఈ రెండు కుటుంబాలని విడదీసిన పాపం అపూర్వ చేస్తోంది. ఇంకా మరి అకస్మాత్తుగా ఏదో శారదకు ఒక నిజం చెప్పాలని చెప్పి కృష్ణప్రసాద్ అక్కడికి రావడం జరుగుతుంది. కానీ అది తను అడ్వాంటేజ్గా తీసుకుని మరి మీరాని ఉసిగొలిపి అక్కడ తీసుకొచ్చి ఇంటి ఇరుగు పొరుగు దగ్గర చాలా అవమానకరంగా, వ్యక్తిగతంగా చాలా చండాలమైన క్యారెక్టర్ లాగా అక్కడ ప్రొజెక్ట్ చేస్తుంది అపూర్వ. పాపం దాన్ని తట్టుకోలేక ఇంకా శారద ఒకటే మాట అంటుంది, నాకు నా పిల్లలకి నేను తల్లిని మాత్రమే ఉన్నాను, తండ్రి దూరమై 21 సంవత్సరం అయిపోయింది. ఇప్పుడు నా ఇంటికి వచ్చి నా కూతురికి కొడుకుకి తల్లి లేని విధంగా చేయకండి, మీకు దండం పెడతాను, నీకు ఎప్పుడు మా ఇంటికి రాకండి అని ఏడ్చుకుంటూ పాపం ఇంట్లోకి వెళ్ళిపోతుంది. అది చూస్తే చాలా బాధేస్తుంది. తను ఒంటరిగా మరి తన కొడుకు చిన్నప్పుడే, తను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడే కృష్ణప్రసాద్కి దూరం అవుతుంది. అలాంటి సమయం నుంచి ఈరోజు వరకు వాళ్ళని చదివించి, వాళ్ళని ఉద్యోగాలు చేపించి ఇప్పుడు పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్గా గగన్ని తయారు చేసింది. అంత మహోన్నతమైన భావాలతో వాళ్ళ కొడుకుని కూతుర్ని పెంచుకుంటుంది. కానీ ఇలా అందరి ముందు అవమానం పరిచి అపూర్వ చాలా సంతోషంతో ఇంటికి వెళ్తుంది. ఇంకా పైగా అంటుంది, వాళ్ళ అన్నయ్య సత్యప్రసాద్కి తెలిసిందంటే మిమ్మల్ని ఎంత ఇదిగా శిక్షిస్తాడో నీకు తెలియదని కృష్ణప్రసాద్ని బెదిరిస్తుంది. ఇంకా కృష్ణప్రసాదు మరి ఎందుకని వాళ్ళు పెట్టే టార్చర్ని భరిస్తాడో తెలియదు కానీ అతని పరిస్థితి చాలా హీనాతిహీనంగా ఉంటుంది. ఇంకా మీరా పదండి, ఈ చేతిలో ఉన్నది ఏంటండి అని చెప్పి అడుగుతుంది. మీకు సంస్కారం లేదే, ఆ సంస్కారం ముందు నీ సంస్కారం చాలా హీనంగా ఉంది. మన ఇందుకి సంబంధం కుదిరింది అన్నాక తన మంచి చేతులతో పసుపు పూలు గాజులు చీరిచ్చింది. అంతటి దేవతలాంటి మనిషిని పట్టుకుని ఇలా అందరి ముందు అవమానించావు. చూడు మీరా, నువ్వు వేరే వాళ్ళు ఎవరి మాటలో నమ్మి రోజు రోజుకి ఇలా బజారు మీద వచ్చి మాట్లాడుతున్నావు, ఇది తప్పు మీరా అని చెప్పాను. కానీ ఏంటండి తనిచ్చిందా అని చెప్పేసి ఆశ్చర్యపోతుంది. ఇంకా ఇవన్నీ నమ్మకు మీరా అని చెప్పేసి అంటుంది అపూర్వ. ఇంకా ఇది ఇలా ఉండగా కాలేజ్లో మరి క్లాసికల్ డ్యాన్స్ ప్రోగ్రాంలో పూర్ణిమ పేరిస్తుంది కదా, ఖచ్చితంగా ఎలాగైనా సరే క్లాసికల్ డ్యాన్స్ చేయాలని పట్టుపట్టిన భూమికి పూర్ణిమ కూడా క్లాసికల్ డ్యాన్సే చేస్తానని చెప్పి అంటుంది. ఇంకా ఎవరికి వాళ్ళు కాలేజ్లో ఫంక్షన్ ఏర్పాటు చేస్తారు. ఇంకా భూమి కూడా అక్కడికి అటెండ్ అవుతుంది. తనకి మంచిగా క్లాసికల్ డ్యాన్స్ అంతా సెటరేట్ అయ్యే డ్రెస్ అంతా కూడా రెడీ చేస్తుంది భూమి. ఇంకా ఫంక్షన్ స్టార్ట్ అవుతుంది అనగా ఒక 10 నిమిషాల ముందు అనుకుంటుంది, పాపం పూర్ణిమ వాళ్ళ అన్నయ్య క్లాసికల్ డ్యాన్స్ అంటే చాలా ఇష్టంలాగా ఉంది, వాళ్ళ చెల్లెలు వెస్ట్రన్ చేస్తాను అంటే పట్టుబట్టి మరి నాతో క్లాసికల్ నేర్పించారు కదా, ఆయనకి కళాభిమానం ఎక్కువేమో, అతను కూడా ఇక్కడికి వస్తే వాళ్ళ చెల్లెలు డ్యాన్స్ చూసి సంతోషిస్తారు కదా, అతనికి ఓ మాట చెప్తే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంకా ఇది ఇలా ఉండగా ఆఫీస్కి చెర్రీ వెళ్తాడు. వెళ్ళి గగన్తో మాట్లాడతాడు. ఏంటి అంత గొడవ చేసింది కదా ఆ రోజు మా ఇంటికి వచ్చి భూమి, మరి పెద్దమ్మ ఏమనలేదా అని చెప్పేసి అడుగుతాడు. ఎందుకనలేదు, అన్నా కానీ తనేమన్నా ఊరుకుంటుందా? వీక్ పర్సనాలిటీ అనుకుంటున్నావా, చాలా స్ట్రాంగ్ తైతక్క అనగానే, అవునా అయితే ఏం చేసింది అంటే, ఏం చేసింది ఏంటి, ఇంటికి వెళ్ళాక నేను తిట్టానని భోజనం చేయలేదు తెలుసా అనగానే, అయితే మరి నువ్వేం చేసావు, నేను ఊరుకుంటానా, భోజనం చేసేదాకా ఊరుకోలే అని చెప్పానంగానే, అదేంటి అంత ఈజీగా నువ్వు చెప్తే వినేసిందా, తను వింటుందా, టెర్రస్ మీదకి వెళ్ళి కూర్చుంటే అక్కడి నుంచి ఎత్తుకుని వచ్చేసా అనగానే షాక్ అయిపోతాడు చరణ్. ఏంటి బ్రో, ఏంటి సోదరా, అంత అమ్మాయిని ఎత్తుకున్నావా, అలా ఎలా ఎత్తుకుంటావు బ్రో, ఇది కరెక్ట్ కాదు తెలుసా, తను ప్రేమించే వాళ్ళు ఎంత బాధపడతారు, తన అన్న వాళ్ళు ఎంత బాధపడతారు, ఏంట్రా తనకెవరు లేరన్నారు కదా, నువ్వేంటి ఇలా మాట్లాడుతున్నావు, అయినా నీకు తైతక్కంటే కొంచెం ఇంట్రెస్టింగ్గా అనిపిస్తున్నట్టుంది. అలాంటిదేం లేదు సోదరా, అలాంటిది ఏదైనా ఉంటే నీకు చెప్పాను కదా, తనకే చెప్పలేదు నీకెలా చెప్తాను అనగానే, అయితే ఒక్క నిమిషం ఉండు అని చెప్పేసి మరి ఏముంది ఎత్తుకున్నావు కదా, నీకేం ఫీలింగ్ రాలేదా అనగానే, నాకేం ఫీలింగ్ వస్తుంది, తను భోజనం చేయలేదు, నేను ఎత్తుకొచ్చి కూర్చోబెట్టాను అంతే అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇంతలోకి భూమి పూర్ణిమ దగ్గర నుంచి ఫోన్ తీసుకుని ఒకసారి ఫోన్ ఇవ్వు అంటుంది. ఎందుకు భూమి అనగానే, అబ్బా ఇవ్వు, మీ అన్నయ్యని రమ్మని చెప్దాము అని చెప్పేసి అంటుంది. సరే అని చెప్పి ఫోన్ తీసుకుని హాల్లోకి వచ్చి గగన్కి ఫోన్ చేస్తుంది. గగన్ హలో అని చెప్పి మాట్లాడేసరికి చెప్పు పూర్ణి అనగానే, అదేంటి పూరిని కాదు భూమిని మాట్లాడుతున్నాను, నువ్వా టెలిఫోన్ తీసుకుని నువ్వేం చేస్తున్నావు అనగానే, మీకు ఒక గుడ్ న్యూస్ చెప్పాలని చేశాను. గుడ్ న్యూసా, ఏంటో చెప్పు అనగానే, మీ చెల్లెలు క్లాసికల్ డ్యాన్స్ చేస్తుంది, తనది డైరెక్ట్గా మీరు చూస్తారని చెప్పి చేశాను అనగానే, డ్యాన్స్ చేస్తుంది, నువ్వు నేర్పించావు, అక్కడ అంతా వీడియో తీస్తారు, అది కాలేజ్ వాళ్ళు వీడియో రికార్డ్ అంతా ఇస్తారు కదా, దాంట్లో చూస్తాను, ఇప్పుడు నేను వచ్చేదేముంటుంది అని చెప్పి అనగానే, ఓహో అలా ఉందన్నమాట మీ కళాభిమానం, డైరెక్ట్గా మీ చెల్లెలు చూసిన డ్యాన్స్ చూస్తే మీకు సంతోషంగా ఉంటుందని చేశాను, ఇక చాలే కానీ ఫోన్ పెట్టేసే తొందరగా వచ్చేయండి అనగానే, అబ్బే ఇక్కడ అరుగుల మీద కూర్చుని అర్ధరాత్రి కాడ వస్తాంలే, ఏ తైతక్క అనగానే ఏ తలతిక్క అని చెప్పేసి అంటుంది. ఇంకా ఫోన్ పెట్టేస్తాడు. ఎవరన్నయ్యా ఫోన్లు? ఆ తైతక్కే, కాలేజీలో పూర్ణి ప్రోగ్రాం ఉంది కదా చూడటానికి రమ్మంటుంది అని చెప్పి అనగానే, సరే అన్నయ్య బాయ్ అన్నయ్య కాలేజ్కి వెళ్తాను అనగా, నువ్వెందుకురా అక్కడికి? అయ్యో అన్నయ్య నువ్వెలాగూ రావట్లేదు, నేనైనా కనీసం ఆ డ్యాన్స్ చూసి కళ్ళకి ఎంతో ఆనందాన్ని ఆస్వాదిస్తూ ఉంటాను, నా చెల్లెళ్ళు ఇక్కడ ఎదురు చూస్తూ ఉంటారు కదా అని చెప్పేసి, సిస్టర్స్ వెయిటింగ్ అక్కడ అని చెప్పేసి అనగానే, అరే అని చెప్పేసి అంటాడు. అంటే లేదన్నయ్య నేను వెళ్ళొస్తానని చెప్పేసి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత చెర్రీ ఒకటే ఆలోచించుకుంటాడు, ఇట్లా అన్నయ్య ఎప్పుడూ కూడా ఆడపిల్లని తాకని అన్నయ్య కూడా భూమిని ఎత్తుకుని దించడం ఏంటి, అన్నయ్య మనసులో ఏముందో నాకు తెలీదు, కానీ భూమి ఫస్ట్ నాకే కనిపించింది, కానీ భూమిని కాపాడింది అన్నయ్యే. ఇప్పుడు మాత్రం భూమికి నేను I love you చెప్పకపోతే, భూమి వేరే వాళ్ళకి దగ్గర అయిపోతే లైఫ్లో నేను మిస్ అయిపోతాను, కాలేజ్లో ఇవాళ అందరి ముందు తనకి ప్రపోజ్ చేసేయాలి అని చెప్పేసి, కానీ కాలేజ్లో ఇందు వాళ్ళు ఉంటారు కదా నక్షత్ర వాళ్ళు, నన్ను చూస్తే ప్రాబ్లం అవుతుంది, అందుకే అమ్మాయిలాగా కాలేజ్లో కూడా ఎంట్రన్స్ అనేది ఇవ్వరు కాబట్టి బుర్కా వేసుకుని అమ్మాయిలాగా కాలేజ్కి వెళ్ళిపోతాను అని చెప్పేసి ఒక ముస్లిం బుర్కాని వేసుకుంటాడు చెర్రీ. ఇంకా ఆ ముస్లిం బుర్కాతో లోపలికి వెళ్ళంగానే అక్కడ చెకింగ్లో కూడా తను ఆపినా కానీ ఏదో రకంగా అమ్మాయి గొంతుతో మాట్లాడి లోపలికి వచ్చేస్తాడు. ఫంక్షన్ గ్రాండ్గా సెలబ్రేట్ అవుతూ ఉంటుంది. అందరూ ఒక్కొక్కరు పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. ఇంకా పూర్ణి కూడా తన క్లాసికల్ డ్యాన్స్ పెర్ఫార్మెన్స్తో అదరగొట్టేస్తుంది. ప్రాంగణం అంతా కూడా చాలా వెరైటీగా చేసిందని ఇంకా అందరూ క్లాప్స్తో హోరెత్తిస్తూ ఉంటే పూర్ణి ఇంకా అక్కడికి వచ్చి మాట్లాడుతుంది. తన్ని ఇంత చక్కగా తీర్చిదిద్దిన భూమికి thanks చెప్తుంది. భూమి కూడా నించుని ఒక్కసారిగా క్లాప్స్ కొడతారు. హాల్ అంతా అదిరిపోతూ ఉంటుంది. ఇంకా అప్పుడే అక్కడికి వస్తాడు చరణ్. వచ్చి ఒక్కసారిగా భూమి దగ్గరకు వచ్చి మాట్లాడతాడు. ఈ భూమి ఏమో పరధ్యానంగా చూసి, ఏ ఎవరు నువ్వు, ఎందుకు నా వెనకాల వస్తున్నావు, నేనెవరూ గుర్తుపట్టలేదా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, I love you, I love you అని చెప్పేసి అంటాడు. ఏంటి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అనంగానే అవకాశం కోసం ఎదురు చూస్తున్న నక్షత్ర ఇంకా భూమిని అవమానపరచాలని వెంటనే ఇంకా ఏంటి నీకు ఈ జబ్బు కూడా ఉందా, నువ్వు అమ్మాయిల్ని ఇష్టపడుతూ ఉంటావా ఏంటి, ఏ ఏం మాట్లాడుతున్నావు, అతను మగాడు అమ్మాయి కాదు, కావాలంటే చూడు అని చెప్పి బుర్కా నుంచి కళ్ళు కిందకి తీసేయబోతూ ఉంటే ఇంకా ఇక్కడ ఉంటే కరెక్ట్గా నక్షత్రకి ఇందు వాళ్ళకి దొరికిపోతానని చెప్పి అక్కడి నుంచి పారిపోయే ప్రయత్నం చేస్తాడు చెర్రీ. ఏ ఆగు ఆగు అని చెప్పేసి అనగానే, ఏం వగలాడివే అసలు నువ్వు, ఫస్ట్ లుక్లోనే చూసినప్పుడే అనుకున్నాను నీలాంటి క్యారెక్టరు ఎక్కడో అనుకున్నా, కానీ ఇక్కడ నీ బయటపడిపోయింది, నువ్వు ఒక అమ్మాయి ఉండి అమ్మాయిని ప్రేమిస్తున్నావా, ఛీ అని చెప్పి అసహించుకున్నట్టుగా మాట్లాడుతుంటే, ఏంటి ఎక్కువగా మాట్లాడుతున్నావా, ఏమనుకుంటున్నావు నేను అని చెప్పి వేసి చెంప మీద కొడుతుంది. ఒక్కసారిగా షాక్ అవుతుంది నక్షత్ర. ఇంకా అమ్మో ఏదో పెద్ద గొడవే అవబోతుందని చెప్పి పరిగెత్తుకుంటూ పూర్ణి అక్కడికి వస్తుంది. ఏ భూమి ఆగు ఆగు అని చెప్పి ఆపుతుంది. ఎవరనుకుని కొట్టావు నువ్వు, అసలు నీకెంత ధైర్యమే అని చెప్పి తను కూడా రాబోతుంది. మర్యాదగా ఉండదు, నీ జోలికి నేను రాలేదు కదా, నా జోలికి ఎందుకు వస్తున్నావు అని చెప్పి తిట్టబోతుంటే పూర్ణిమ ఆగు భూమి, ఆ అమ్మాయి ఎవరో తెలుసా నీకు, ఎందుకు ఇక్కడ గొడవ చేస్తున్నావు అని చెప్పాను. కానీ ఎవరో తెలీదు, తను వాళ్ళ ఇంటికి వెళ్ళావు కదా, గొడవ చేసావు కదా అపూర్వ వాళ్ళ కూతురే అని చెప్పి అనగానే షాక్ అయిపోతుంది. మళ్ళా తను బంధువులే అయినట్టు ఫీల్ అవుతుంది. ఇంకా అక్కడి నుంచి కోపంతో పూర్ణిమ చేపట్టుకుని తీసుకొచ్చేస్తూ ఉంటుంది. మరి తర్వాత ఏమైందంటే నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching.